Hi Vizag citizens, మన వైజాగ్ పోలీస్ కమిషనర్ డాక్టర్ శంకబ్రత బాగ్చి సూపర్గా థింక్ చేస్తున్నారు బ్రదర్. ఇప్పటి వరకు మనం రోడ్ల మీద బిచ్చగాళ్ళు చనిపోవడం, వారి ఆచూకీ తెలియక పోలీసులు తీవ్ర ఇబ్బందులు పడడం చూసాం. అంతేకాదు, ఇంట్లోంచి పారిపోయి వచ్చి వేరే గత్యంతరం లేక బిచ్చం ఎత్తుకుని తలదాచుకోవడం కూడా చూసాం. కానీ మన వైజాగ్ పోలీస్ కమిషనర్ సూపర్ ఐడియాతో వారి కష్టాలకు చెక్ పెట్టే విధంగా బృహత్తరమైన ప్లాన్ చేశారు. నగరంలో బిచ్చగాళ్ళు, నిరశ్రయులకు ఆధార్ ఎన్రోల్మెంట్ చేయిస్తున్నారు. ఇక నుంచి బిచ్చగాళ్ళు ఎక్కడైనా చనిపోయినా వారి వేలిముద్ర సాయంతో ఆచూకీ ఈజీగా తెలిసిపోద్ది. అంతేకాదండోయ్, క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళ భాగోతం కూడా బట్టబయలైపోద్ది. ఇప్పుడు పోలీస్ కమిషనర్ సూపర్ ఐడియాతో ఒక పక్క సేవాగుణం, మరో పక్క పోలీస్ ఐడియాలజీతో శబాష్ సిపి అనిపించుకుంటున్నారు. సార్ సిపి గారు, మీరు మీ ఐడియాకు big salute.
ఇప్పుడు చాలా మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి మన రాష్ట్రంలో, వేరే రాష్ట్రంలో. ఇంతవరకు ఆచూకీ తెలియడం లేదు. ఈ ఆధార్ ఎన్రోల్మెంట్ చేస్తే, మనం ఫ్యామిలీతో రీయూనైట్ చేస్తే 10 years, 20 years, 30 years నుండి దొరకలేదు, అటువంటి వ్యక్తులు మన ఫ్యామిలీతో రీయూనైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో పోలీస్ పరంగా మనకు తెలుసు, చాలా స్టేషన్లు చాలా మిస్సింగ్ కేసెస్ పెండింగ్ ఉంటాయి. ఈరోజు ఎక్సర్సైజ్ వల్ల చాలా వరకు మిస్సింగ్ కేసెస్ క్లియర్ అవుతాయని నేను ఆశిస్తున్నా. వాళ్ళు కూడా సొంత ఫ్యామిలీ దగ్గరికి వెళ్తారు, సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాగే నిత్యం అడిగే వాళ్ళు అందరినీ మేము ఇలాగే తీసుకొచ్చి ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించి అవి పాత ఆధార్ డీటెయిల్స్ తెలుసుకొని ఇలాగే ఫ్యామిలీతో యూనైట్.
Please subscribe our channel Rawa Reports.